తమరు అసలు టికెట్ తమరు తీసుకొని వస్తారో లేదో కూడా మాకు తెలియదు కదా, ఎందుకు ఇప్పుడు ఖర్చు పెట్టేది, వేస్ట్ కదా. ఇప్పుడు ఆయన పైన నేను ఎందుకు వేసేది? తమరు వస్తే అప్పుడు మాట్లాడచ్చు. నిజంగా వస్తాడో రాడో కూడా తెలియదు కదా, కన్ఫ్యూజన్ ఉంది. అది కూడా లేకుండా ముందు అదన్నా తెచ్చుకొని నా మీదకి వస్తే పర్వాలే. దాన్ని కూడా గ్యారంటీ లేకుండా వచ్చి నోటుకు నోరు ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఎట్లా?
నా టికెట్ గురించి మాట్లాడతాను. 2019లో కూడా ఇట్లే మాట్లాడింది కదా. ఎవరన్నా పోతే వానికి ఎవరు ఇస్తారు టికెట్? అయ్యో, వాడు ఆడ వచ్చినాడు, ఆడ 10 రూపాయలు సంపాదించినాడు, వచ్చి పోగొట్టుకొని పోయేదానికి వచ్చినాడు, వానికి పోయి టికెట్ ఇస్తారా? అయ్యో, మీరు రాండప్ప అని చెప్పినావు. వాళ్ళంతా ఏం చెప్పినారు? లేదు నా వెంకటేశ్వర టికెట్ ఇస్తే రామని చెప్పినారు. నీకు గుర్తుందే? మర్చిపోయినావా? మర్చిపోయినావా? టికెట్ నాదా? నా జోబీలో ఉంది. నీ టికెట్ నీ గ్యారంటీ ఉందా? ఉందా? నీకు టికెట్ గ్యారంటీ ఉందా? నీకు గ్యారంటీ ఉందా? పోనీ చెప్పు పోనీ. ఇప్పుడు నీకు టికెట్ పుంగనూరు పొమ్మంటా ఉన్నారు, నువ్వు దానికి భయపడి ఇంటికి పోకుండా వీకోటలో తిరుగుతూ ఉండవు. అది మాకు తెలియదు అనుకోండి, అన్నీ తెలుసు మాకి. ఆడ పెద్ద ఆయన దెబ్బకు తట్టుకోలేమని చెప్పి నువ్వు పలమనేరు ఇంటికి కూడా పోకుండా వీకోటలో తిరుగుతూ ఉండవు. ఇట్లంతా మాట్లాడితే ఎట్లా? ఎట్లన్నా నువ్వు అమరన్నా? కరెక్టేనా నీకు ఇదే? ఆ? నా టికెట్ గురించి కూడా నువ్వే మాట్లాడు. అన్నీ అంటే ప్రతిపక్షం మీదే, అధికార పక్షం మీదే, అంతా కానీ టికెట్లు, మా టికెట్ కూడా నీ కంట్రోలేనా? ఎందుకు అంత తొందర ఎందుకు నా? 10 రోజులు నా అమరన్న, 10 రోజులే. 10 రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేస్తారు, లేదా పెద్ద ఆయన అనౌన్స్ చేస్తారు. వెయిట్ చేయి, ఎందుకు అంత బాధపడతావు? నువ్వేం తొందరపడదునా? టికెట్ నాదే, మళ్ళీ ఎమ్మెల్యే నేనే. నువ్వేం ఆలోచించొద్దు. నువ్వు 4.5 సంవత్సరం ఎట్లా బెంగళూరులో ఉంటావో, నెక్స్ట్ మళ్ళీ 4.5 సంవత్సరం, 5 సంవత్సరాలు బెంగళూరులో హ్యాపీగా ఉండొచ్చు. ఆ కొదవ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవచ్చు. ఆడ ఏదైతే ఇన్ని రోజులు చేసి పెట్టినావో అవన్నీ కొదవ పనులు పూర్తి చేసుకోవచ్చు.